కొండ దిగొచ్చి చదువుకోండి, లోకమంటే తెలుసుకోండి. కొండ దిగొచ్చి చదువుకోండి, లోకమంటే తెలుసుకోండి. అక్షరాలతోటి బ్రతుకు దిద్దుకొని, అక్షరాలతోటి బ్రతుకు దిద్దుకొని, మంచి దారి చూసుకోండి రన్న, మీరు మంచి దారి చూసుకోండి రన్న. అన్నా ఓయన్న మాయన్నలారా, అమ్మా ఓయమ్మ మాయమ్మలారా, అన్నా ఓయన్న మాయన్నలారా, అమ్మా ఓయమ్మ మాయమ్మలారా, కొండ దిగొచ్చి చదువుకోండి, లోకమంటే తెలుసుకోండి. కొండ దిగొచ్చి చదువుకోండి, లోకమంటే తెలుసుకోండి. తెల్లగుడ్డలోలొస్తే తెల్లబోయినారు, తెల్లబోయినారు. కాకి బట్టలోలొస్తే కంగారైనారు, కంగారైనారు. జంతువుకే ఏనాడు జంకని మీరు, జంతువుకే ఏనాడు జంకని మీరు, చదువు లేక మనిషి కాడ లొంగిపోయినారు. అమ్మా మాయమ్మ మాయమ్మలారా, అన్నా మాయన్న మాయన్నలారా, అమ్మా ఓయమ్మ మాయమ్మలారా, అన్నా ఓయన్న మాయన్నలారా, కొండ దిగొచ్చి చదువుకోండి, లోకమంటే తెలుసుకోండి. కండలు కరిగించి కంది చేలు ఏసి, కంది చేలు ఏసి, చిరుచెమటలు పట్టి సామసేని కోసి, సామసేని కోసి, చదువులేని పాపానికి మీ సంపదలన్నీ, చదువులేని పాపానికి మీ సంపదలన్నీ షావుకారి అప్పు కింద సల్లారిపోయే. అమ్మా ఓయమ్మ మాయమ్మలారా, అన్నా ఓయన్న మాయన్నలారా, అమ్మా ఓయమ్మ మాయమ్మలారా, అన్నా ఓయన్న మాయన్నలారా, కొండ దిగొచ్చి చదువుకోండి, లోకమంటే తెలుసుకోండి. ఇప్పపప్పు పట్టి ఇల్లు దాటొస్తే, ఇల్లు దాటొస్తే, వ్యాపారులు చూసి కాటాలో తోసి, కాటాలో తోసి. ఇప్పపప్పు పట్టి ఇల్లు దాటొస్తే, వ్యాపారులు చూసి కాటాలో తోసి, 25 కేజీల సరుకు 10 కేజీలంటే, 25 కేజీల సరుకు 10 కేజీలంటే, అంకీలెరగక మీరు ఆరిపోయినారు. అమ్మా ఓయమ్మ మాయమ్మలారా, అన్నా ఓయన్న మాయన్నలారా, అమ్మా ఓయమ్మ మాయమ్మలారా, అన్నా ఓయన్న మాయన్నలారా, కొండ దిగొచ్చి చదువుకోండి, లోకమంటే తెలుసుకోండి. మీకు జబ్బులొచ్చి మంచాన పడితే, మంచాన పడితే, ఎజ్జోడు వచ్చి కానికలు పోసి, కానికలు పోసి, జబ్బు ముదిరిపోతున్న జాగ్రత్త అనుకుంటూ, జబ్బు ముదిరిపోతున్న జాగ్రత్త అనుకుంటూ, అక్షర జ్ఞానం లేక అల్లాడినారు. అమ్మా ఓయమ్మ మాయమ్మలారా, అన్నా ఓయన్న మాయన్నలారా, అమ్మా ఓయమ్మ మాయమ్మలారా, అన్నా ఓయన్న మాయన్నలారా, కొండ దిగొచ్చి చదువుకోండి, లోకమంటే తెలుసుకోండి. అందుకే కొండ దిగొచ్చి చదువుకోండి, లోకమంటే తెలుసుకోండి. అక్షరాలతోటి బతుకు దిద్దుకొని, అక్షరాలతోటి బతుకు దిద్దుకొని, మంచి దారి చూసుకోండి రన్నా, మీరు మంచి దారి చూసుకోండి రన్నా. అన్నా ఓయన్న మాయన్నలారా, అమ్మా ఓయమ్మ మాయమ్మలారా, అన్నా ఓయన్న మాయన్నలారా, అమ్మా ఓయమ్మ మాయమ్మలారా, అన్నా ఓయన్న మాయన్నలారా, అమ్మా ఓయమ్మ మాయమ్మలారా. Thank you very much.